అర్థం పర్థం లేని అసత్య ఆరోపణలు చేస్తూ కారు కూతలు కూస్తే నాలుక కోస్తామని మాజీ ఎమ్మెల్యే kasumahesh రెడ్డిపై macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ధ్వజమెత్తారు. జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఐదేళ్ల పాలనలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సాగించిన హత్యాకాండ నీకేం తెలుసునని కాసును ఉద్దేశించి ప్రశ్నించారు. అన్ని వర్గాలపైన పిన్నెల్లి సోదరులు సాగించిన దమనకాండకు అన్ని రుజువులు ఉన్నాయని, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంటే నీ సన్నాయి నొక్కులేంటి అని నిలదీశారు. పిన్నెల్లి సోదరులపై అక్రమ కేసులు పెట్టి ఇరికిస్తున్నారని నువ్వు మాట్లాడటం హాస్యాస్పదమన్నారు. నరేంద్ర కేసులో yarapathineni శ్రీనివాసరావుని ఎలా ఇరికించారని సూటిగా ప్రశ్నించారు. కాసు కన్వెన్షన్ మెమోరియల్ ట్రస్ట్ పేరుతో నువ్వు చేస్తున్న సామాజిక దోపిడీ, గోల్మాల్, అవినీతిపై సిబిఐ, ఈడీ ఎంక్వైరీ కోరుతామన్నారు. పిన్నెల్లి ఒక విగ్రహాల దొంగ అని, ఈ దొంగకు సామాజిక దోపిడీదారుడైన కాసులరెడ్డి తోడయ్యారని ఎద్దేవా చేశారు.
నిన్న మాజీ శాసనసభ్యుడు kasumahesh రెడ్డి గారు ఒక బ్రహ్మాండమైన స్క్రిప్ట్ చదివాడు. పిన్నెల్లి స్క్రిప్ట్ బాగానే చదివాడు, అభినందనలు, నువ్వు స్క్రిప్ట్ బాగా చదవగలవు. కొన్ని అవాకులు చవాకులు అవాస్తవాల గురించి మాట్లాడాడు. అసలు ఫస్ట్ నీతో మొదలు పెడతా, నీ చరిత్ర ఏంటి? సరే, మా తాత కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి, మా అయ్య వెంగళరెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ అంటావు. సరే, వాళ్ళు కాసు అయితే మీ నాయన అరకాసు అయ్యాడు, నువ్వు ఇప్పుడు పావు కాసు అయ్యావు. అసలు macherla గురించి మీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు? macherlaలో ఎన్నికల రోజు, ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత ఎన్ని అక్రమాలు జరిగాయో నీ కళ్ళకి ఎవడన్నా గంతలు కట్టాడా? నీ చెవిలో ఎవడన్నా సీసం పోసాడా? 1972 కాసు రాఘవమ్మ బ్రహ్మానందరెడ్డి కాలేజ్ ప్రభుత్వ భూమి గజం రూపాయిన్నర 2 రూపాయలకు ఇచ్చారు. ఎందుకోసం ఇచ్చారు? నువ్వు కన్వెన్షన్ సెంటర్లు కట్టుకోవటానికి ఇవ్వాల. బలహీన వర్గాల ప్రజలు, ఆర్థిక స్వావలంబన లేని ప్రజలు, వాళ్ళ బిడ్డలు చదువుకోవడం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద పిల్లలు చదువుకుంటారని చెప్పేసి ప్రభుత్వం భూమి ఇచ్చింది. ఆ రోజు పాపం పెద్ద ఆయన గాదా చిన్న వెంకయ్య గారు 1 లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చి దాన్ని ప్రోత్సహించారని చెప్పి నాకున్న పరిజ్ఞానం. కాసు రాఘవమ్మ పేరును తొలగిస్తూ ఒక జీవో తీసుకొచ్చావు. బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని తీసుకెళ్లి రోడ్డు మీద పడేసావు. మళ్ళీ మా తాతలు నేతులు తాగారని చెప్పి పెట్టుకుంటావు. ఆ నేతులు తాగిన తాతను తీసుకొచ్చావు, రోడ్డు మీద పడేసావు. ఈరోజు ఆ కన్వెన్షన్ సెంటర్ ఒకటి. అసలు ఏ కాలేజీలోనైనా సినిమా హాళ్ళు కడతారా? ఫంక్షన్ హాల్ కట్టి అద్దెకిచ్చుకుంటున్నావు. క్రికెట్ స్టేడియం అని చెప్పేసి దాని నుంచి డబ్బులు దండుకుంటున్నావు. కాసు సెంటర్లు కట్టడానికి నాకు తెలిసినంత వరకు మీ నాయన కూడా అవినీతి పరుడు కాదు. మీ తాతలు సంపాదించి పెట్టిన కోటలు ఏం లేవు. మరి కాసు సెంట్రల్ కట్టడానికి నీకు కాసులు ఏడి నుంచి వచ్చాయి? పావు కాసు. gurajalaలో ఇష్టారాజ్యంగా నువ్వు చేసిన దోపిడీ, ఆ దోపిడీ డబ్బులు తీసుకొని వచ్చి అడ్డగోలుగా కనీసం ప్లానింగ్ కూడా సరిగ్గా అమలు చేయకుండా నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా నువ్వు కాసు సెంట్రల్ కట్టావు. 23.5 ఎకరాలు భూమిని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని కబ్జా చేసిన కబ్జా కోరు నువ్వు. సిబిఐ ఎంక్వైరీ కావాలా? రా, సిబిఐ ఎంక్వైరీ కావాలా నీకు? ఈడీ ఎంక్వైరీ కావాలో? నీ ప్రాపర్టీస్ మీద వేద్దాం. నీ ధైర్యం ఉంటే అదే ఎంక్వైరీకి నిలబడు. నువ్వు ధైర్యం ఉంటే రా macherla. ఆయన ఏదో అభివృద్ధి ఎరగదీశాడని చెప్తున్నావు కదా, దా ఆయన చేసిన అభివృద్ధి ఏందో చూపిద్దురా. ఒక నేషనల్ హైవే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు తీసుకుని వచ్చారు, ఆ మాట వాస్తవం, దానికి ఎవరైనా అంగీకరించాల్సిందే. ఒక పల్లెలో సిమెంట్ రోడ్డుకి గతి లేదు, ఈయన నేషనల్ హైవే తీసుకొచ్చాడంట. వరికపూడిశెల ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నావు. 50 ఏళ్లు palnadu ప్రజల్ని ఇదే కాసు కుటుంబం మోసం చేసింది. వరికపూడిశెల ప్రాజెక్ట్ తీసుకొస్తాం, వరికపూడిశెల ప్రాజెక్ట్ తీసుకొస్తామని మాట్లాడితే ట్రస్ట్ గేట్లు ట్రస్ట్ గేట్లు అని చెప్పేసి చెప్పుకుంటూ అసలు మీ హయాంలో palnadu లో జరిగిన అభివృద్ధి ఏంటో ఒక మాట ఎలా చెప్పండి. నీ అనుచరులు తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి అతన్ని బెదిరించి డబ్బులు దండుకున్నారు. నీ కుటుంబానికి చరిత్ర చరిత్ర మా తాతలు నేతులు తాగారని నువ్వు చెప్పుకుంటున్నావు. ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి మీ తాతల్ని ఎదిరించిన మనగాడు మా నాన్న జూలకంటి నాగిరెడ్డి. ఆ రోజు రెండో పార్టీ లేదు, ఒకటే పార్టీ, కాంగ్రెస్ పార్టీ. మీ నాన్న gurajala వస్తే మీ నాన్ని gurajala లో ఓడించింది మా నాన్న అని చెప్పి కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈ బృహన్నల కూతలో మానుకోమని చెప్పి చెప్తున్నా మహేష్ రెడ్డి. పాపం ఏ పాపం తెలియని అమాయకులు. అసలు వాడంత అబద్ధాలు కోరు ఎవడన్నా ఉన్నాడా? ఎలక్షన్ కమిషను ఈవీఎం పగలగొట్టాడని కేసులో పెడితే నా మీద తప్పుడు కేసు పెట్టానంటాడు. కేసు పెట్టింది ఎలక్షన్ కమిషన్, మేము తప్పుడు కేసులు పెట్టానని మాట్లాడతాడు. దానికి మీ బోడి వత్తాసులు. రా macherla టౌన్లో ఎలక్షన్ రోజు ఎన్ని అరాచకాలు చేశారు, karampudi దాకా ఎంత విధ్వంసం, రాడ్లు కర్రలు కత్తులు పట్టుకొని. కృష్ణదేవరాయలు గారి చొరవతోటి ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి హైవేస్ మొదలైనవి. అక్రమంగా దోచుకోవటం, దాచుకోవటం, సంపాదించుకోవటం, వడ్డీలకు తిప్పుకోవటం, కోటలు కట్టుకోవటం పిన్నెల్లికి తెలిసింది. ఆయన ఒక పెద్ద గొప్ప ప్రజానాయకుడు, ఆయనకి ఈయన సపోటా కాయ. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాళ్ళ మీద పడితే నీకు నరసరావుపేట సీట్ వస్తుంది అనుకుంటున్నావేమో. పోయి అదేదో పడేదేదో జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడు మహేష్ రెడ్డి. మీడియా ముందు మాట్లాడటం కాదు, పాపం పండింది అన్నదానికి వెనక ఇంత పొడసకొచ్చిందే. ఇద్దరు వ్యక్తుల్ని చంపి వాళ్ళ కళ్ళ ముందు దొరల్లాగా తిరుగుతూ ఉంటే వాళ్ళ కడుపు మంట ఉండదా? ఈ జంట హత్యలే కాదు, ఈయన పిన్న వయసుకున్నప్పుడే ఇద్దరు ముస్లింలని చంపించిన చరిత్ర అయింది. దానికి కారణాలు చెప్పుకుంటే మీ కుటుంబ పరువు పోద్ది. నువ్వు మొన్ననే కదా ఒక మర్డర్ కేసు కొట్టేపించుకుంది. kasumahesh రెడ్డి, నీకు స్పష్టంగా చెప్తున్నా, నీ కాడ నిజాయితీ, ధైర్యం, మగతనం ఉంటే నీ కన్వెన్షన్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేపిద్దాం, నువ్వు సిద్ధమా? నువ్వు నిజాయితీ పరుడు కదా, నువ్వు పత్తిత్తువు కదా. నీ కన్వెన్షన్లో ఏం గోల్మాల్లు జరిగినాయి, ఏం అవినీతి జరిగింది, ఎవరి సొమ్ము దోచుకున్నావు, ప్రభుత్వ సొమ్ముని ఏ విధంగా దోచుకున్నావు? మరి నువ్వు సిబిఐ ఎంక్వైరీ అడుగుతావా, విజిలెన్స్ ఎంక్వైరీ అడుగుతావా? నువ్వు ధైర్యం మగతనం ఉంటే నువ్వు కోరు, నువ్వు ఏది కోరితే అది వేపిద్దాం. Thank you.